ఈరోజు ఈ యొక్క మీడియా ముందుకు రావడం జరిగింది. దాదాపు 20 కోట్ల మేరకు ఈ యొక్క 18 నెలల్లో నర్సరావుపేట mepma కి సంబంధించి 140 ఫేక్ గ్రూపులు క్రియేట్ చేసి, 140 ఫేక్ గ్రూపులు క్రియేట్ చేసి దాదాపు 20 కోట్ల రూపాయలు స్కామ్ చేయటం జరిగింది. ఈ ఫోటోలో ఉన్న ఇద్దరు మహిళలు, ఈమె గ్రీన్ శారీ వేసుకున్నది దీప అని సిటీ మిషన్ మేనేజర్గా గుంటూరులో పనిచేసింది. సిటీ మిషన్ మేనేజర్ CMM dwacraలో దీప. రెండో ఆమె ప్రణతి అని, ఈమె సీసీగా ఇప్పుడు mepma నర్సరావుపేటలో పనిచేస్తుంది. ఈ దీప అనే అమ్మాయిని గుంటూరు నల్లపాడులో పెద్ద స్కామ్ జరిగితే అక్కడ సస్పెండ్ చేయడం జరిగింది. ఆమెని తీసుకొచ్చి నర్సరావుపేట మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఇక్కడ ప్రస్తుతం ఉన్న అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో వాసిరెడ్డి రవి గారు తీసుకొచ్చి నర్సరావుపేట మున్సిపాలిటీలో పోస్టింగ్ ఇవ్వటం జరిగింది. సస్పెండ్ అయిన ఆమెని గుంటూరు నగర కార్పొరేషన్లో సస్పెండ్ అయిన ఈ వ్యక్తిని తీసుకొచ్చి, ఏది అక్కడ కూడా ఇలాంటి స్కామ్ జరిగితే అక్కడ ఈమె మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ దీప అనే ఆమె మీద A1గా మరొక ముగ్గురిని కలిపి ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీకు ఇస్తాను, ఎఫ్ఐఆర్ కాపీ. అట్లానే Guntur additional senior civil judge దగ్గర కేసు నడుస్తూ ఉంది ఈమె మీద. ఈ వాయిదా కూడా నిన్న 18వ తారీఖు వాయిదా కూడా ఉంది ఈ కేసుకు సంబంధించి. సో ఇలాంటి సస్పెండ్ అయిన ఆఫీసర్ని, సస్పెండ్ అయిన అమ్మాయి, ఆ లేడీని, అధికారిని నర్సరావుపేట మున్సిపాలిటీకి తీసుకొచ్చి ఇక్కడ ఈ dwacra గ్రూపుల్లో ఈ యొక్క అవకతవకలు జరగటానికి ముఖ్య పాత్ర, ముఖ్య భూమిక పోషించిన వ్యక్తి ఈ దీప. ఏమని నర్సరావుపేట మున్సిపాలిటీకి తీసుకొచ్చారు. ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, ఆయన శిష్యులు ఏదైతే మున్సిపాలిటీ అంతా ఎవరైతే ఇప్పుడు పెత్తనం చేస్తున్నారో వాసిరెడ్డి రవి గారు, వీళ్ళిద్దరూ కూడా తీసుకొచ్చి ఈమెను ఇక్కడ నర్సరావుపేట మున్సిపాలిటీలో ఉద్యోగం ఇప్పించటం ఈరోజు ఈ యొక్క స్కామ్కి ముఖ్య కారణం అని చెప్పి ఈరోజు తెలుస్తుంది.
ఈమెతో పాటు ప్రణతి అని సిసి ఇద్దరు కూడా కలిసి వివిధ సంఘాల ద్వారా, ఆర్పీల ద్వారా, ఇక్కడ అంతకుముందున్న ఆర్పీలు, ఇప్పుడున్న ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర, అందరూ కాదు కొంతమంది ఇందులో, వీళ్ళ ద్వారా 140 గ్రూపులు, ఫేక్ గ్రూపులు, వాళ్ళ యొక్క మరి ఆధార్లు ఎలా ఉన్నాయో, వాళ్ళకి ఎవరు సంతకాలు పెడుతున్నారో తెలియదు. గ్రూపులకి లోన్లు ఇప్పించే కార్యక్రమం చేశారు ఫేక్ గ్రూపులతోటి. 140 గ్రూపులు, ఒక్కో గ్రూప్కి 20 లక్షల నుంచి 15 లక్షల రూపాయలు లోన్ తీసుకొని ఒక్కో గ్రూపు దగ్గర 5 లక్షల రూపాయలు వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేశారు ప్రతి లోన్లో కూడా. ఈ లోన్ ఇచ్చిన బ్యాంకుల్లో ఉన్న మేనేజర్లను కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఒక్కో గ్రూపు దగ్గర 5 లక్షలు అంటే 140 ఇంటూ 5 7.5 కోట్ల రూపాయలు ఇక్కడే స్కామ్ క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇంకా అదనంగా గ్రూపులు ఉండొచ్చు, ఇంకా అదనంగా కూడా డబ్బులు కలెక్ట్ చేసి ఇది మినిమంగా ఇది జరిగిన ఈ యొక్క అమౌంట్ల గురించి మేము ప్రాథమిక సమాచారం మేరకు collecter గారికి ఇవ్వాలి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అని చెప్పి ఈరోజు collecter గారు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చాం. అయితే ఆమె కొంచెం కొన్ని కారణాల వలన ఈరోజు ఆఫీస్కి రానందున డిఆర్ఓ గారిని కలిసి ఈ యొక్క పేపర్స్ ఇవన్నీ కూడా ఆయనకి సబ్మిట్ చేయమని చెప్పారు. రేపు కానీ ఎల్లుండి కానీ collecter గారు వస్తే మళ్ళీ collecter గారిని కూడా కలుస్తాం. ఈరోజు మేము అనేది ఎవరున్నా సరే ఇది పార్టీలకి సంబంధం ఉందా లేదా అనేది మేము మాట్లాడట్లా. ఇది dwacra గ్రూపులకు సంబంధించి, mepma కి సంబంధించి జరిగిన అతిపెద్ద స్కామ్. ఈ స్కామ్కి ముఖ్య కారకులు వీళ్ళిద్దరూ ప్లస్ ఎమ్మెల్యే గారు. 11 కోట్ల రూపాయలు స్కామ్లో మరి ఎవరెవరు వాటాలు ఎంతో అదంతా కూడా లెక్క తేల్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానిది, ముఖ్యంగా collecter గారిది. collecter గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే collecter గారు స్వయంగా దీని మీద ప్రాథమిక సమాచారం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క కలెక్టర్స్ మీటింగ్లో తెలియపరచటం. ఎందుకంటే collecter గారికి అప్పుడు అంతవరకు కూడా ఈ dwacra సభ్యుల్లో ఉన్న ఒక ఆమె complaint ఇచ్చింది collecter గారికి, దీని మీద enquiry చేయమని. ఎప్పుడు 20వ తారీఖు, ఈ 11వ నెలలో 20వ తారీఖున collecter గారికి complaint ఇవ్వడం జరిగింది స్పందనలో వచ్చి. collecter గారు ఆ complaint మేరకు దాని మీద ఆమె ప్రాథమిక సమాచారం, ప్రాథమిక విచారణ జరిపి ఈ యొక్క collecter కాన్ఫరెన్స్ లో నేరుగా ఈ స్కామ్ గురించి మాట్లాడటం అనేది నిజంగా చాలా ధన్యవాదాలు చెప్తున్నాం collecter గారికి. లేకపోతే ఈ స్కామ్ ఎక్కడ దాకా వెళ్తుందో ఊహించుకోండి. ఇంకా కోట్ల కోట్ల రూపాయలు మాయం చేసే కార్యక్రమం చేస్తారు. ఇందులో ఇంకా చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆల్రెడీ కొంతమంది మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కూడా ఇచ్చారు. అవి కూడా కేసులు ఎక్కడ రికార్డు చేయలేదు.
కాబట్టి ఆ వివరాలన్నీ కూడా నేను collecter గారికి అందజేయాలి. ఎవరెవరు ఇందులో ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా, వాళ్ళు తీసుకున్న అమౌంట్లు కూడా collecter గారికి డీటెయిల్డ్గా అంతా కూడా ప్రాథమిక సమాచారం ప్రకారం ఇన్ఫర్మేషన్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. అదంతా కూడా విచారణ జరిపించి ఎవరైనా సరే ఈ స్కామ్లో ఉన్న వాళ్ళందరినీ, ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి అరెస్టు చేయాల్సిన బాధ్యత ఉంది ఈ ప్రభుత్వానికి. అట్లానే ఈ అమౌంట్ కూడా రికవరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇది జరిగిన స్కామ్ జరిగింది ఈ ప్రభుత్వ హయాంలో. కొంతమంది గత ప్రభుత్వంలో జరిగినని చెప్తున్నారు, కానీ ఈ దీప ప్రణతి వచ్చిన తర్వాతనే ఇది పెద్ద స్కామ్ జరిగింది. అంతకుముందు ఏదో చిన్న చిన్నవి ఏదైనా జరిగి ఉంటే జరిగి ఉండొచ్చు, దాని గురించి మేము మాట్లాడలేము. మేము మాట్లాడేది ఏంటంటే ఈ స్కామ్ అతిపెద్ద స్కామ్ జరిగింది వీళ్ళ హయాంలోనే, సంవత్సరాల కాలంలో వీళ్ళ హయాంలోనే ఈ స్కామ్ జరిగింది. దీనికి ఎవరెవరు ఆర్పీలు ఉన్నారో, ఎవరెవరు గ్రూప్ లీడర్స్ ఉన్నారో అవన్నీ కూడా collecter గారు enquiry లో తేలాల్సిన అవసరం ఉంది. collecter గారు నిష్పక్షపాతంగా enquiry చేసి వీళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాలని చెప్పి మేము demand చేస్తున్నాం.